కాపు జాతిలో కీచకులు అంబటి అమర్నాథ్, పేర్ని నానితో పాటు హరిరామ జోగయ్యపై ఘాటు విమర్శలు గుప్పించిన పంచకర్ల రమేష్ బాబు. వైసీపీ నాయకులు అధికార మదంతో దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతున్నారని జనసేన నేత పంచకర్ల రమేష్ బాబు ఆరోపించారు. సోమవారం విశాఖలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జెండా సభ తర్వాత వీరి దూకుడు పెరిగిందని, దీనికి తగిన జవాబు రానున్న ఎన్నికల్లో ప్రజలే తేలుస్తారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఏ కులం వారిని ఆ కులం వారితో తిట్టించడం ఆనవాయితీగా మారిందన్నారు. ప్యాకేజీ స్టార్ కాపులను తాకట్టు పెట్టారని పవన్ కళ్యాణ్ విమర్శించే ముందు ఆయన ఏ పదవి అనుభవించారో, ఎక్కడ తాకట్టు పెట్టారో వైసీపీ నాయకులు చెప్పాలని డిమాండ్ చేశారు. కాపు జాతి మీద వీరికి ప్రేమ ఉన్నట్టు వ్యవహరిస్తున్నారని ఎద్దేవా చేశారు. మా నాయకుడు కాపు జాతికి ఎక్కడ ద్రోహం చేశారని ప్రశ్నించారు. కాపు జాతిలో పుట్టిన ద్రోహులు అంబటి రాంబాబు, అమర్నాథ్, పేర్ని నాని అని దుయ్యబట్టారు. హరిరామ జోగయ్య తనయుడు ప్రకాష్ రావు తన జాతినే విమర్శించే స్థాయికి దిగజారాడని, కులాన్ని బతకనివ్వరా అని హరిరామ జోగయ్యను సైతం ఘాటుగా విమర్శించారు. జాతి కోసం మాట్లాడే అర్హత మీకు లేదని ఆ విషయం గుర్తుపెట్టుకోవాలన్నారు. ఏ జాతిని పెట్టుకుని వైసీపీలో చేరాడో అదే జాతిని తిడుతున్న మీ కుమారుణ్ణి అదుపులోకి పెట్టుకోమంటూ హరిరామ జోగయ్యకు హెచ్చరిక చేశారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. 4 రోజుల క్రితం తాడేపల్లిగూడెంలో జెండా సభ తరువాత నుంచి కూడా జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే రాజకీయాలు ఎంత దిగజారాయి, పార్టీలు గెలుపు కోసం ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తూ ఉన్నాయి, ఉచ్చం నీచం లేకుండా జరుగుతున్న రాజకీయ పరిణామాల మీద బాధ అనిపించి ఈరోజు మీతో ఈ ప్రెస్ మీట్లో కలవటం జరుగుతుంది. విశ్వాసం ఉన్న జగన్మోహన్ రెడ్డి 19లో పీకేతో సర్వే చేయించుకుని పీకే ఏది చెబితే అది ఎవరికి టికెట్లమంటే ఇచ్చిన వ్యక్తి ప్రశాంత్ కిషోర్. అలాంటి వ్యక్తి నిన్న దారుణంగా జగన్ ఓడిపోతున్నాడు అని చెప్పాడంటేనే ఈ రాష్ట్ర పరిస్థితి ఏమిటో ఒకసారి ఆలోచన ప్రజలు చేస్తూ ఉన్నారు. పీకే చెప్పడానికి ముందే వీళ్ళని పీకేశారు. అది ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో రావటం అనేది కల్లా. కానీ ఒక ఎలక్షన్ చేసి ఒక అనుభవం ఉన్న పీకే చెప్పడంతో ప్రజలకు మరింత క్లారిటీ వచ్చిందనేది మేము నమ్ముతా ఉన్నాం. ఎవరైనా మాట్లాడవచ్చు, మమ్మల్ని విమర్శించిన వాళ్ళకి లేదు హక్కు, వాళ్ళు వెళ్తున్న విధానం కరెక్ట్ కాదని చెప్తా ఉన్నాను. వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారు ఏ మీటింగ్ పెట్టినా పవన్ కళ్యాణ్ గారు కులాన్ని తాకట్టు పెట్టారంటానికి ఆయనకు అధికారం వచ్చిందా? ఆయన అధికారం అనిపించి కులాన్ని ఏమైనా ద్రోహం చేశారా? ఎందుకు ఆ మాటలు మాట్లాడుతున్నారు అన్నదే మా ప్రశ్న. పేటెంట్ ఏంటి? రాజకీయ పార్టీల్లో ఒక కులంతో ఏ పార్టీ ఉండదు, ఒక మతంతో ఒక వర్గంతో ఏ పార్టీ ఉండదు, పేటెంట్ ఎవరికీ ఉండదు. కాబట్టి మాట్లాడే విధానాన్ని నేను విమర్శిస్తా ఉన్నా. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వ్యక్తుల ద్వారా రాజకీయాలు ఇప్పుడు వరకు నడిచాయా?
గతంలో ఆయన ఎవరిని విమర్శిస్తే వాళ్ళు పోయిన సందర్భాలు పూర్తిగా ఉన్నాయా? ఒక వ్యక్తి రాజకీయ పార్టీలో ఉంటే ఒకలాగా, రాజకీయ పార్టీలో లేకపోతే ఒకలాగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ విజ్ఞతగా అది వదిలేస్తాం తప్ప ఆయన వల్ల మాకు లాసా లాభం అనేది మేము అంత ఆలోచించట్లేదు, అంత అవసరం కూడా మాకు లేదు.